ఆర్యవైశ్య మహాసభ జిల్లా ప్రమాణ స్వీకార మహోత్సవం వరంగల్లోని గోల్డెన్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఆడంబరంగా ఏర్పాటు చేశారు. ఈ మహాసభ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వంగవీటి అశోక్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మహాసభ అధ్యక్షుడు అమరావతి లక్ష్మీనారాయణ హాజరై మాట్లాడుతూ, రాష్ట్రంలో అతిపెద్ద సంస్థ అయిన ఆర్యవైశ్య మహాసభ 120 ఏళ్ల చరిత్ర కలిగి ఉందని, దానితో పాటు 2 లక్షల సభ్యత్వం కలిగి ఉందన్నారు. నూతనంగా వరంగల్ జిల్లా మహాసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గార్లపాటి నాగేంద్రబాబు, కోశాధికారి గది శ్రీనివాస్ గుప్తాలతో పాటు 250 మంది ప్రమాణ స్వీకారం చేశారు.
వరంగల్ కార్యక్రమం జరగబోతోంది. పేరు చెప్పండి. దుబ్బా శ్రీనివాస్ అను నేను వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ
గంటే శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. యువజన సంఘాల ప్రమాణ స్వీకారోత్సవం పిఎస్సీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గారు, గంటే శ్రీనివాస్ గారు ముగ్గురు కూడా స్టేజ్ పైన కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మీ ముగ్గురు పైన కూర్చోండి. ఇప్పుడు యువజన సంఘాల పిఎస్సీలు రెడీగా ఉండండి. వాళ్ళ పిఎస్సీలు ఇరుకుల
ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి మన మిత్రుడు దుబ్బా శ్రీనివాస్ గారు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. మరి ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో దాదాపుగా 36 జిల్లాలు ఉన్నాయి. 36 జిల్లాల్లో కూడా ఎన్నికలు నిర్వహించి మరి అవసరం అనుకుంటే ప్రజాస్వామ్యబద్ధంలో ఓటింగ్ ద్వారా కూడా ఎన్నికైనటువంటి జిల్లాలు కొన్ని ఉన్నాయి. మరి అన్ని కూడా దాదాపుగా 28 జిల్లాల్లో ఈరోజు ఎన్నికలు అయిపోయాయి. మరి ఇంకా 7-8 జిల్లాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరి ఈ రోజున మరి ఏదైతే ఆర్యవైశ్య మహాసభకు దాదాపుగా 1,60,000 మంది సభ్యులు ఉన్నటువంటి ఏకైక కుల సంఘం ఏదైనా ఉందంటే రాష్ట్ర ఆర్యవైశ్య. ఎందుకంటే 125 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆర్యవైశ్య మహాసభకు ఎంతోమంది రాజకీయాల్లో అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. మరి పెద్దలు, పూజ్యులు, మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, గవర్నర్గా చేసినటువంటి కొణిజేటి రోసయ్య గారు కూడా 2 టర్మ్లు మరి రాష్ట్ర అధ్యక్షునిగా కూడా పనిచేయడం జరిగింది. ఇంత పెద్ద చరిత్ర ఉన్నటువంటి ఈ సంఘానికి మరి ఏ కుల సంఘానికి లేనటువంటి పక్కడబందిగా బైలాస్ ఉంది. మరి మండల స్థాయి నుంచి జిల్లాలు, పట్టణ సంఘాలు, రాష్ట్ర స్థాయిలో కూడా సంఘాలు నడుస్తూ ఉన్నాయి. మరి ఈ మధ్యకాలంలో కొన్ని సంఘాలు మరి పదవుల గురించి సంఘాలు ఏర్పాటు చేసుకోవడం.